Sahiti Yoga 30 days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
తల్లికి వందనం పథకంలో ఎంతమంది పిల్లలున్నా డబ్బులు పడతాయా? తల్లుల అకౌంట్లో ఎప్పుడు డబ్బులు పడతాయి? గత ప్రభుత్వం పెట్టిన కండిషన్స్ని కూటమి ప్రభుత్వం పెడుతుందా? గత ప్రభుత్వం అమ్మఒడి పథకం బాగుందా? ప్రస్తుతం కూటమి ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టిన తల్లికి వందనం బాగుందా? గత వైసీపీ ప్రభుత్వం 2020 జనవరి 9న అమ్మఒడి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు విద్యార్థులకు ప్రతి సంవత్సరం 13,000 రూపాయల చొప్పున ఇస్తూ వచ్చింది. అయితే ఇందులో 2 కండిషన్స్ కూడా పెట్టింది. విద్యార్థులకు హాజరు 75% ఉండాలని చెప్పింది. అలాగే కుటుంబంలో ఎంతమంది చదువుకుంటున్నా ఒక విద్యార్థి అమౌంట్ని తల్లి ఖాతాలో వేసింది. దీంతో ఇద్దరేసి ముగ్గురేసి పిల్లలున్న కుటుంబాలు నిరాశ చెందాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 2025-26 బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి 9,407 కోట్ల రూపాయలు కేటాయించింది. గవర్నమెంట్, ప్రైవేట్ విద్యా సంస్థల్లో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులకు తల్లికి వందనం పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలు కేటాయించింది. దీని ప్రకారం 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థి తల్లికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. గత ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికే అమ్మఒడి పథకాన్ని అమలు చేయగా ఇప్పుడు అర్హులైన ప్రతి విద్యార్థికి చెల్లించనుంది. రాష్ట్రంలో అన్ని రకాల పాఠశాలలు కలిపి 58,573 ఉండగా వీటిల్లో 68,54,689 మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇది కాకుండా 10 లక్షల మంది ఇంటర్మీడియట్ చదువుతున్నారు. మొత్తంగా విద్యార్థుల సంఖ్య 78 లక్షలకు పైగా ఉంది. వీరిలో అర్హులైన అందరికీ తల్లికి వందనం కింద సాయం అందనుంది. ఇంకా ఎలాంటి లొసుగులు లేకుండా కూటమి ప్రభుత్వం దీన్ని ఇలానే అమలు చేస్తే ఎన్నికల్లో తల్లులకు ఇచ్చిన మాట ప్రకారమే హామీ నిలబెట్టుకుంటున్నట్లు అవుతుంది. గత ప్రభుత్వంలో అమ్మఒడి విషయానికి వస్తే 2020, 21, 22లో తల్లుల ఖాతాల్లో నగదు జమ అయ్యాయి. ఎన్నికల ముందు 23-24 విద్యా సంవత్సరానికి అమ్మఒడి పడలేదు. దాంతో పిల్లల్ని అధిక ఫీజులు చెల్లించి మరీ చదివిస్తున్న తల్లిదండ్రులకు ఇబ్బందులు ఎదురయ్యాయి. అమ్మఒడి కోసం ఎదురు చూసిన పేరెంట్స్ దీన్ని మోసంగా భావించారు. ఇక కూటమి ప్రభుత్వం విషయానికి వస్తే 2024-25 విద్యా సంవత్సరానికి తల్లిదండ్రులకు తల్లికి వందనం నిధులు ఇవ్వలేదు. గత ప్రభుత్వ పాలన కారణంగా నిధులు లేవని వైసీపీ ఖజానా ఖాళీ చేసిందని విమర్శలు చేస్తూ 8 నెలలు గడిపేసింది. దీంతో లైన్గా రెండో విద్యా సంవత్సరం కూడా అమ్మఒడి, తల్లికి వందనం రెండూ లేకుండా పోయాయి.
తల్లికి వందనం పథకాన్ని మే నుంచి ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూళ్లు ప్రారంభమయ్యే టైంలో ఈ నిధులను విడుదల చేయాలని భావిస్తోంది. అయితే ఇదివరకు జగన్ అమ్మఒడి నిధుల్లో 2000ను స్కూలులో పారిశుద్ధ్యం కోసం కేటాయించేవారు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా కోత పెడుతుందా లేక మొత్తం 15,000 రూపాయలను విద్యార్థులకే ఇస్తుందా అనేది చూడాలి. ప్రభుత్వం ఇచ్చే 15,000 రూపాయలు కూడా ఎన్ని విడతలు ఇస్తారనేది ఇంకా చెప్పలేదు. అలాగే విధి విధానాలు కూడా ఇంకా చెప్పలేదు. ఏప్రిల్ లేదా మే నెలలో తల్లికి వందనం గైడ్ లైన్స్ చెప్పే ఛాన్స్ ఉంది. ఆలోగా పేరెంట్స్ తమ పిల్లలకు సంబంధించిన ఐడి కార్డులు, అడ్రస్ ప్రూఫ్లు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోల వంటివి రెడీ చేసుకుంటే మంచిది. ప్రభుత్వం దరఖాస్తులకు ఆహ్వానించగానే వెంటనే అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. వాట్సాప్ ద్వారానే అప్లై చేసుకునే అవకాశం కల్పించే అవకాశం కూడా ఉంది. మరి అమ్మఒడి బాగుందా? తల్లికి వందనం బాగుందా? తల్లికి వందనంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.